Welcome to iNews channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు ఎంపీ.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను పద్మశాలి నగర్ వాళ్ళ కాలనీ వాసుల కోరిక మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఇంతకుముందు 2-3 సార్లు కూడా నేను ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఎందుకంటే వర్షాలు ఎక్కువగా వచ్చినప్పుడు అక్కడ గ్రీన్ ల్యాండ్ ఎస్టేట్ వాళ్ళది మొత్తం టోటల్గా ప్లాట్స్ అన్నీ కూడా మునిగిపోయి ఇంటి దగ్గరే ఒక్కొక్కరికి ఇంతవరకు నీళ్ళు వస్తే ఏంటి ప్రాబ్లం అని చెప్పి అక్కడి నుంచి ఇలా వచ్చాను నేను. వస్తే ఇక్కడంతా కూడా నిజంగా సర్వేయర్ని కూడా నేను తీసుకొచ్చి చెక్ చేస్తే ఇదేమో ఒకటేమో వంకనే చూపిస్తుంది, ఇంకొకటేమో లేదు ఇది పట్టా భూమి అని చూపిస్తుంది. కానీ నేను ఆదోని ప్రజలకందరికి విజ్ఞప్తి చేసేది ఒకటే, మనం గత 3 నెలల నుంచి ఎంత బాధపడ్డామో మనకు తెలుసు. ఈ 3 నెలల్లో వర్షపాతం దాదాపుగా 120 మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం పడడం వల్ల మన ఆదోని టోటల్గా టౌన్ అంతా కూడా నీళ్ళల్లో మునిగిపోయింది. దాదాపుగా ఒక వారం 10 రోజులు నీళ్ళల్లోనే ఉన్నాము. చాలా తీవ్రమైన ఇబ్బందులకు గురయ్యారు ప్రజలు. కానీ ఇప్పుడు ఇది మండగిరి ఎక్స్టెండెడ్ ఏరియా, అంటే ఈ ఎమ్మిగనూరుకి వెళ్ళే దారిలోన ఈ ప్లాట్లన్నీ ఉన్నాయి. ఇక్కడ Dhanush function hall back side కానీ, తర్వాత ఇలాగే వస్తే వంక అక్కడి నుంచి నెట్టేకల్ నుంచి ఆ కొండ ప్రాంతంలో నీళ్ళన్నీ కూడా ఇదే వంకలోకే వస్తాయి. మొన్న పడిన వర్షానికి ఆల్మోస్ట్ ఈ ఖాళీ ప్లాట్లన్నీ కూడా మొత్తం మునిగిపోయి ఉన్నాయి. నేను దాదాపుగా 2-3 సార్లు విజిట్ చేయడం జరిగింది ఆ వర్షాకాలంలో. కాబట్టి నేను ప్రజలకు ఒకటే తెలియజేసుకుంటున్నాను, దయచేసి మీరు ఇట్లాంటి ప్లాట్లు గిన మీరు కొంటే భవిష్యత్తులో మీరే మునిగిన అంటే నీళ్ళు మీరు ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ ప్లాట్లలోకి నీళ్ళు రావడం జరుగుతుంది. కాబట్టి ఒకటికి 2 సార్లు ప్లాట్లు కొనేటప్పుడు ఇది వంకకి పక్కన ఉందా, నీళ్ళు ఎట్లా వస్తాయి ఏంటి అనేది ఖచ్చితంగా మీరు తెలుసుకొని, విషయ పరిజ్ఞానం తెలుసుకొని మీరు ప్లాట్లు కొనాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైతే ఎస్టేటు వేస్తారో వాళ్ళకందరికీ నేను రియల్ ఎస్టేట్ చేసే ఓనర్లకందరూ నేను చెప్పేది ఒకటి, దయచేసి వంక ఉన్నప్పుడు అవతల సైడ్ ఒక 5 అడుగులు, యువతల సైడ్ ఒక 5 అడుగులు వదిలితే ఒక 10 అడుగులు వంకలాగా అది పెద్ద కాలువలాగా అయిపోయి ఎంత వర్షం వచ్చినా కూడా కింద ఒక 10 అడుగులు టోటల్గా నీళ్లు ఫోర్స్గా వెళ్ళే విధంగా మనం చేసుకుంటే భవిష్యత్తులోన ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఎన్క్రోచ్మెంట్ అనేది ఎక్కడ కూడా జరగకూడదు అనేదే నా అభిలతం. ఎందుకంటే మనం చూసాం ఆదోని ఆల్మోస్ట్ ఎన్క్రోచ్మెంట్ వలన ఈరోజు డ్రైనేజీలు కానీ నిండి ఎంత ఇబ్బందికి మనం గురయ్యామో గత 3 నెలలుగా ప్రజలు పడిన బాధలు తెలుస్తాయి. కాబట్టి ఇప్పటికైనా మీరు మేల్కొనండి ఆదోని ప్రజలారా. ఎవరో వస్తారు, అధికారులు వస్తారు, రాజకీయ నాయకులు వస్తారు, ఏదో చేస్తారనేది కాకుండా మీరు కూడా మీ తెలివితోన ప్లాట్లు కొనేటప్పుడు తెలివితో కొనండి అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకుముందు నేను వచ్చినప్పుడు ఈ గోడ ఇదంతా ఉనింది, మొన్న పడిన వర్షానికిగా మొత్తం అయింది. ఇంతకుముందు చాలామంది చెప్తారు ఇది చాలా పెద్ద వంకక్క అని. ఇప్పుడు చూడండి, మీరే ఒకసారి రండి, మీరే చూడండి, దాదాపు పెద్ద డ్రైనేజ్ లాగా తయారైంది. ఈ పెద్ద వర్షానికి ఈ నీళ్లు పైకి రాకుండా ఇంకెక్కడికి వెళ్తాయి? ప్లాట్లలోకి పోకుండా ఇంకెక్కడికి వెళ్తాయి? కాబట్టి అధికారులు కూడా చూడాలి. మా దృష్టికి రాలేదు అనేది కాకుండా ప్రతిదీ చెక్ చేయాలి. ఏదైనా నిర్మాణం జరిగేటప్పుడు వాళ్ళు ఏం నిర్మాణం చేస్తున్నారో, వాళ్ళు తీసుకుంటున్నారా లేదా జాగ్రత్తలు, పర్మిషన్ తీసుకుంటున్నారా లేదా, ఎన్క్రోచ్మెంట్ ఉందా లేదా అనేది చూసుకోవాల్సిన బాధ్యత అధికారుల పైన ఉంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి దీన్ని ఒకసారి చెక్ చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ ప్లాట్లు ఏర్పాటు చేస్తున్నారు. అది ఎవరిదో I don't know, నాకు తెలియదు. బట్ ప్లాట్లు ఏర్పాటు చేస్తున్నారు. చూస్తే వాళ్ళేమో పెద్ద గోడ కట్టుకున్నారు. ఒకసారి మనం ముందుకెళ్తే ఆడ పెద్ద గోడ కట్టుకున్నారు వాళ్ళు. గోడ కట్టుకోవడం వల్ల వాళ్ళ ప్లాట్లలోకి రావు నీళ్ళు, కానీ ఇక్కడ చిన్న గోడ ఉండడం వల్ల వీళ్ళ ప్లాట్లలోకి వస్తాయి. కాబట్టి అందరు కూడా అందరు బాగుండాలి, నేను ఒకటే బాగుండాలి అనేది కాకుండా సమాజంలో మనం అందరం కూడా ఐకమత్యంగా ఉండి ముందుకు వెళ్తేనే, ఒకరికొకరు సహాయ సహకారాలు చేసుకుంటేనే మనం బాగుంటాం. కాబట్టి దయచేసి అధికారులు అయితేనేమి, తర్వాత ఎవరైతే వెంచర్ వేశారో వాళ్ళు కూడా తెలుసుకోవాల్సింది ఏంటి, ఇక్కడ వంక ఉందా, సరే మా పరిధిలో కూడా ఒక 5 అడుగులు ఇస్తాం, 5 అడుగులే కదా, రేపొద్దున మీ ప్లాట్లలోకి నీళ్ళు రాకున్నట్లు ఉంటాయి కదా. పెద్ద పెద్ద వర్షాలు వచ్చినప్పుడు చెప్పలేం. కొంతమంది అంటారు ఎప్పుడు లేదు ఇప్పుడే పడింది, భవిష్యత్తులో రాకపోవచ్చు. ప్రకృతి వైపరీత్యాలను మనం ఎప్పుడు ఏమి కూడా చెప్పలేం, ఎప్పుడు ఏదొస్తుందో. కాబట్టి ఆదోని ప్రజలు విఘ్నతతో ప్లాట్లు కొనవలసిందిగా నేను తెలియజేసుకుంటున్నాను. నా పేరు Gudisa Adikrishnamma, Telugu Desam party organising secretary.